TSUTF జిందాబాద్, TSUTF జిందాబాద్. మూడు రోజుల పాటు జరిగేటటువంటి TSUTF మహాసభలను నల్గొండలో మూడు రోజుల పాటు జరిగేటటువంటి TSUTF మహాసభలను
జయప్రదం చేద్దాం. జయప్రదం చేద్దాం. తెలంగాణ రాష్ట్ర ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర ఆరవ మహాసభలు ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో మూడు రోజుల పాటు నల్గొండ పట్టణంలో జరుగుతూ ఉన్నాయి. ఈ రాష్ట్ర మహాసభలకు మరి మన తెలంగాణ రాష్ట్ర మంత్రులు, అలాగే విద్యావేత్తలు, అభ్యుదయవాదులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ప్రజాప్రతినిధులు హాజరవుతూ ఉన్నారు. అదేవిధంగా మరి ఇక్కడ రాష్ట్రంలో మధ్యాహ్నం పూట నల్గొండలో జరిగేటటువంటి ఈ మహాసభల్లో మధ్యాహ్నం పూట విద్యా సదస్సు కార్యక్రమం జరుగుతుంది. ఈ సదస్సులో మరి ప్రముఖ విశ్లేషకులు కె నాగేశ్వర్ గారు, అలాగే మరి కె శ్రీనివాస్ గారు ప్రముఖ పాత్రికేయులు, విద్యారంగ నిపుణులు, అట్లాగే ఎస్ఎఫ్ఐ జేఎన్యూకి సంబంధించినటువంటి ఐతి ఘోష్ గారు కూడా ఈ సమావేశాలకు హాజరవుతున్నారు. అదే సందర్భంలో మరి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు, విద్యారంగ శ్రేయోభిలాషులు అధిక సంఖ్యలో ఈ రాష్ట్ర మహాసభలకు విచ్చేసి ఈ రాష్ట్ర మహాసభల్ని జయప్రదం చేయాలని చెప్పేసి మేము పిలుపునిస్తా ఉన్నాం.
ఆవా.